నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడ మండలం అరిగిపాలెం గ్రామంలో ఎస్ఎంఎఫ్జి ఇండియా క్రెడిట్ ఫైనాన్స్ సంస్థ దౌర్జన్యానికి నివ్వెరపోతున్న బాధితులు. ఫైనాన్స్ కట్టలేదని తండ్రి ఇంటి దగ్గర లేకపోతే మైనర్ బాలుడిని అపహరించి తీసుకొచ్చిన సంస్థ యాజమాన్యం. ప్రశ్నించిన మీడియాపై దురుసుగా సమాధానం. ఎటువంటి అనుమతులు లేకపోయినా ఇంటికి వెళ్లి దౌర్జన్యం చేస్తున్న సంస్థ ఏజెంట్లు, రౌడీలలా ప్రవర్తిస్తున్న సంస్థ ఉద్యోగులు, మహిళలపై సైతం దుర్భాషలాడుతున్న వైనం. బాధితుల ఆందోళనతో వెలుగులోకి వచ్చిన ఘటన.
రైట్, నేను చెప్తాను. ఇప్పుడు వాళ్ళు నాకు చుట్టాలు కాదు. ఆ? మాట్లాడతావు, మాట్లాడతావు.
సార్ సార్ పేమెంట్ కట్టకపోతే పిల్లలు కిడ్నాప్ చేయమని మీ సంస్థ మీకు చెప్పిందా? మరి కిడ్నాప్ కాకపోతే సాయంత్రం ఆరు గంటల పిల్లల్ని కిడ్నాప్ సాయంత్రం సాయంత్రం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ సమయం వరకు ఆ పిల్లల్ని మీరు ఎందుకు ఇక్కడ ఇక్కడ పెట్టారు? లోపల ఎందుకు పెట్టారు?
అబ్బా, ఐదు నెలలు బాకీ అవుతారండి, వెళ్తారు, నోటీసులు పంపిస్తారు, కోర్టు చూసుకుంటది. మీరెవరు మాట్లాడుకోవడానికి?
నోటీస్ పంపించండి అంటే మేమే తప్ప
ఆ, మీరు సొంత డబ్బులు దెంకొచ్చి ఇచ్చారు కదా డబ్బులు ఒక్కొక్కరును.
కార్తికేయ, మా వ్యాపార మండలం డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతున్నా. మా నాన్నగారు ఎస్కోట్ బ్రాంచ్ అయిన ఎస్ఎంఎఫ్జి బ్యాంకులోనే లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకుంటే మొన్న వచ్చారు బ్యాంకులు. బ్యాంకులు వచ్చిన తర్వాత బయటికి ఇంకా ఈఎంఐ కట్టలేదు, బయటికి వెళ్ళిపోండి, ఇంటి తాళం వేసేస్తాను అనేసి అవతల పక్క తాళం వేశారు. అలాగే ఈరోజు వచ్చి మీ నాన్నగారు లేరు, నువ్వే కట్టాలనేసి అయిన తర్వాత అప్పుడు వచ్చి మీ నాన్న లేరు కాబట్టి నువ్వే మా దగ్గర మాతో వచ్చి బండి బైక్ బండి పై ఎక్కించుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఎక్కడికంటే ఇక్కడికి మీ నాన్నగారు తీసుకెళ్తాం పదాన్ని తీసుకొచ్చి పైకి బ్యాంక్ తీసుకెళ్లారు. నేను రానంటే పైన సార్తో మాట్లాడి వెళ్ళిపోదు అనేసి పైకి తీసుకెళ్ళి తర్వాత మీరు ఈఎంఐ కడితేనే పంపిస్తాం, లేదా పంపించం అనేసి అన్నారు. అందుకే అప్పుడు వరకు ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఎస్కోట్ బ్రాంచ్ ఎస్ఎం ఎస్ఎంఎఫ్జి బ్యాంక్లో ఉన్నాను. ఇప్పుడు వరకు ఎనిమిది తొమ్మిది వరకు ఇక్కడ ఉన్నాను.
ఎప్పటి నుంచి ఎన్ని గంటలకు వస్తారు?
ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉన్నాను.
ప్రజెంట్ నీ వయసు ఎంత?
నాది పదిహేడు సంవత్సరాలు. వచ్చిన వరకు ఒక్కలేదు నన్ను మా నాన్నగారు, మా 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 బాబాయ్ నన్ను రామకృష్ణ, తర్వాత పోలీసులు విలేకరులు వచ్చినంత వరకు ఒక్కలేదు.
నేను మాది వ్యాపార మండలం అరిగిపాలెం గ్రామం అండి. మాది చిన్న వ్యాపారం అండి. అరిగిపాలెంలో చిన్న పట్టుకుని నుంచి ఇక్కడ లోన్ తీసుకున్నాం అండి. ఎస్కోటా ఎస్కోట్ దగ్గర లోన్ తీసుకున్నాం సార్, ఫుల్టన్లో అండి. కొన్ని అనువార కాలం వల్ల ఈ ఒక నెలే కాదు కొద్దిగా ఇబ్బంది అయింది సార్. పదిహేను రోజులు బట్టి ఊరికే తినేస్తాను. ఇంకా నేను పరిస్థితులు బాగోలేక పనికి వెళ్ళిపోతానండి. ఇంట్లో వాళ్ళు ఈ పదిహేను రోజులు బట్టి వేధిస్తానండి. వీళ్ళు వచ్చి కస్టమర్ అది కస్టమర్ వస్తారు కదండి, డబ్బులు కలెక్షన్ చేసిన వాళ్ళు. మా అమ్మాలు మా అమ్మాలకి అసలు డెబ్బై అరవై సంవత్సరాలు అండి, ఆవిడ చాలా ఇబ్బంది పడుతుంది. ఈ పదిహేను రోజులు బట్టి ఇంటికాడికి వెళ్ళి తలుపులు వేసేయడం, ఇది అట్టడం, నేను బయటికి వెళ్ళిపోయానండి. లాస్ట్ డేట్ అని చెప్పి ఇవాళ నేను లేకపోవడంతో మా అబ్బాయిని తీసుకొచ్చారండి. సాయంత్రం ఆరు అయిందండి తీసుకొచ్చారట. ఇప్పుడు మా తొమ్మిది గంటలకి ఎనిమిదిన్నర ఫోన్ చేస్తే మేము వైజాగ్ నుంచి బయలుదేరి వచ్చేవాడికి మా ఫ్రెండ్ నేను ఉన్నాం సార్. మా అబ్బాయి లోపల ఉన్నాడు. ఆ అబ్బాయి ఈ నలుగురు తిరగాలి కదా సార్. మా చిన్న కుర్రాడు ఇంకా పదిహేడు సంవత్సరాలు వచ్చాయండి మొన్న. ఒక నెల గురించి ఇబ్బంది పెడితే మళ్ళీ మేము ఎటైపోతాం సార్. ఆఖరికి ఇందాక ఉదయం ఫోన్ చేసేటప్పుడు డబ్బులు లేవు, నెర లేవు, చచ్చిపోమంటే పెట్టి చచ్చిపో చచ్చిపో అని అన్న అంటండి అతను. ఇంటికి వచ్చి బా బూతులు బా నాన్న బూతులు ఆడవాళ్ళే బూతులు తిడతాం, కావాలితే ఎంక్వైరీ కాల్ చేయండి, ఊళ్ళో ఎంత ఇబ్బంది పెట్టారు ఆడవాళ్ళే, మీరే న్యాయం చేయాలండి.
అది ఎవరు వస్తే వారు పోలీసు వచ్చారు వదలలేదా?
పోలీసులు వచ్చే వరకు మా అబ్బాయిని పోలీసులు వచ్చే వరకు అబ్బాయిని వదలలేదండి. ఎస్ఐ సిఏ గారు వచ్చారండి, ఎస్కోట్ సిఏ గారు వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వదిలేరండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.